నంద్యాల జిల్లా ఆత్మకూరుకు చెందిన ప్రశాంత్ యాక్సిడెంటులో కోమా స్థితిలో పోయిన తర్వాత బ్రెయిన్ డెడ్ అయి కిమ్స్లో చికిత్స పొందుతున్నటువంటి క్రమంలో డాక్టర్లు బ్రెయిన్ డెడ్ అయిందని అవయవ దానం చేయాలని తల్లిదండ్రులను మోటివేట్ చేసిన తర్వాత అందరి అంగీకారంతో అతని యొక్క అవయవాలను దానం చే దీనిలో భాగంగా అతని యొక్క కిడ్నీలను కర్నూలు కిమ్స్ హాస్పిటల్ నుండి నెల్లూరు అపోలో హాస్పిటల్కు తరలిస్తున్నటువంటి దృశ్యాలు. ప్రశాంత్ తాను చనిపోయిన కూడా ఇతరులను బతికించాలనేటువంటి ఉద్దేశంతో వారి యొక్క తల్లిదండ్రులు సాహసోపేతమైన ఈ నిర్ణయానికి ప్రజలందరూ కూడా హ్యాట్సప్ చెప్పాలి.